Hi friends, welcome back to Apgh All in one YouTube channel. ఈ video T20 world cup మ్యాచ్లకు సంబంధించి గ్రూప్ లీగ్ లోని గ్రూప్ సి లోని West Indies versus England మధ్య జరిగిన మ్యాచ్ గురించి. ఇది match number 15. England versus West Indies అంటే వీరు ఎప్పుడు కూడా ఇంగ్లాండ్ వాళ్ళు కానీ వెస్టిండీస్ వాళ్ళు కానీ ఎప్పుడు ఎవరో ఒకరి మీద ఏదో ఒక టీం మీద మ్యాచ్ ఆడుతూనే ఉంటారు కాబట్టి వీరు ఎప్పుడు ప్రాక్టీస్ లోనే ఉంటారు. వీరు చేసే batting, fielding, bowling, all round performance రెండు టీముల పరంగా కూడా భారీ అంచనాలు అయితే ఉంటాయి. ఎవరు ఫస్ట్ బ్యాటింగ్ చేసినా భారీ టార్గెట్ అయితే ఇస్తుంటారు. అలాగే దాన్ని చేసే ప్రయత్నంగా కూడా ఎక్కడ ఎవరు తగ్గే విధానంగా లేకుండా రెండు టీంలు హోరాహోరీగా జరిగే విధానంగా జరుగుతూ ఉంటాయి. సాధారణంగా ఇవన్నీ అందరూ అనుకునే విషయాలే. అలాంటి మ్యాచ్ ఇక్కడ కూడా జరిగింది. Mumbai వాంఖడే స్టేడియంలో జరిగిన మ్యాచ్ గురించి ఈ వీడియో. ఇంగ్లాండ్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నారు. West Indies batting openers గా కింగ్, హోప్, కెప్టెన్ హోప్ కూడా క్రీజ్ లో రావడం జరిగింది ఓపెనర్ గా. ఇంగ్లాండ్ మొదటి ఓవర్ బౌలింగ్ ఆర్చర్ చాలా అద్భుతమైన బౌలింగ్ అయితే చేస్తుంటారు Archer. West Indies captain Shai Hope runs ఏమీ చేయకుండానే బాంటన్ క్యాచ్ పట్టగా అవుట్ అవడం జరిగింది. ఈ విధంగా వెస్టిండీస్ మొదటి ప్రధానమైన కెప్టెన్ వికెట్ ని కోల్పోవడం జరిగింది. క్రీజ్ లోకి హిట్ మేయర్ వచ్చారు వన్ డౌన్ గా. ఒక ఓవర్ పూర్తయ్యేటప్పటికి 8 రన్స్. ఈ విధంగా తొలి ఓవర్ లోనే వికెట్ కోల్పోవడం అనేది వెస్టిండీస్ నష్టమని చెప్పుకోవాలి. రెండో ఓవర్ బౌలింగ్ శామ్ కరణ్. శామ్ కరణ్ కూడా అద్భుతమైన ఆల్రౌండర్. బ్రాండన్ కింగ్ ఒక రన్ మాత్రమే చేసి 3 బాల్స్ కి సాల్ట్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. ఈ విధంగా వెస్టిండీస్ వెంటనే రెండో వికెట్ కూడా కోల్పోవడం జరిగింది. క్రీజ్ లోకి రోస్టన్ చేజ్ వచ్చారు. ఓపెనర్స్ ఇద్దరు వెంట వెంటనే అవుట్ అవడం వల్ల ఇంగ్లాండ్ బౌలర్స్ చూపించిన ప్రతిభ వల్ల వెస్టిండీస్ బ్యాటర్స్ ఇద్దరు ఓపెనర్స్ కెప్టెన్ అలాగే ఓపెనర్ గా వచ్చిన రెండో వికెట్ కూడా వీళ్ళు వెంట వెంటనే తీయడం వల్ల ఇంగ్లాండ్ ఒత్తిడిలో ఉందని చెప్పుకోవాలి. ఇలా రెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 10 రన్స్ 2 వికెట్లు కోల్పోయింది వెస్టిండీస్. మూడో ఓవర్ బౌలింగ్ ఆర్చర్ మూడో ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 19 రన్స్ 2 వికెట్లు కోల్పోయి నాలుగో over bowling S Curran, Sam Curran bowling చేయడానికి వచ్చారు. మళ్ళీ నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 33 రన్స్ 2 వికెట్లు కోల్పోయింది. ఐదో over bowling Jacks spin bowling చేస్తూ ఉంటారు. ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 52 రన్స్ 2 వికెట్లు. ఆరో ఓవర్ బౌలింగ్ ఓవర్టన్ హిట్ మేయర్ కూడా అద్భుతమైన బౌండరీలు సిక్స్లు చేస్తున్న సమయంలో 23 రన్స్ వద్ద 12 బాల్స్ కి ఎస్ కరణ్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు హిట్ మేయర్ కూడా. ఈ విధంగా వెస్టిండీస్ మూడో వికెట్ కూడా కోల్పోయింది. డ్రింక్స్ బ్రేక్ క్రీజ్ లోకి రూథర్ఫర్డ్ వచ్చారు. 6 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 55 రన్స్ 3 వికెట్లను కోల్పోయింది వెస్టిండీస్. వెంట వెంటనే ముఖ్యమైన ప్రధానమైన 3 వికెట్లు కోల్పోయేటప్పటికి వెస్టిండీస్ ఒత్తిడిలోనే ఉందని చెప్పుకోవాలి. పవర్ ప్లే పూర్తయింది. ఏడో ఓవర్ బౌలింగ్ ఆదిలో 7 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 58 రన్స్ 3 వికెట్లు. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ ఓవర్టన్ 8 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 64 రన్స్ 3 వికెట్లు. తొమ్మిదో over bowling Dawson spin bowling చేస్తుంటారు. తొమ్మిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 74 రన్స్ 3 వికెట్లు. 10వ ఓవర్ బౌలింగ్ ఆదిలో రోస్టన్ చేజ్ 34 రన్స్ చేసి 24 బాల్స్ వద్ద ఎల్బీడబ్ల్యూగా అవుట్ అవడం జరిగింది. ఈ విధంగా నాలుగో వికెట్ కూడా వెస్టిండీస్ కోల్పోయారు. క్రీజ్ లో పావెల్ వచ్చారు. 10 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 79 రన్స్ చేసి 4 వికెట్లను కోల్పోయింది వెస్టిండీస్. సగం ఇన్నింగ్స్ పూర్తయింది. 11వ ఓవర్ బౌలింగ్ డాసన్ 11 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 83 రన్స్ 4 వికెట్లు. 12వ ఓవర్ బౌలింగ్ జాక్స్ 12 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 97 రన్స్ 4 వికెట్లు. 13వ ఓవర్ బౌలింగ్ ఆర్చర్ 13 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 114 రన్స్ 4 వికెట్లు కోల్పోయింది వెస్టిండీస్. 14వ ఓవర్ బౌలింగ్ డాసన్ రూథర్ఫర్డ్ పావెల్ భాగస్వామ్యం 50 రన్స్ 28 బాల్స్ కి రూథర్ఫర్డ్ పావెల్ ఇద్దరు మంచి ఫామ్ లో ఉండి రూథర్ఫర్డ్ మాత్రం అద్భుతమైన బ్యాటింగ్ అయితే చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా 14 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 127 రన్స్ చేయగలిగింది వెస్టిండీస్ 4 వికెట్లు పోయి. డ్రింక్స్ బ్రేక్ 15వ ఓవర్ బౌలింగ్ ఆదిలో పావెల్ 14 రన్స్ 13 బాల్స్ కి అవుట్ అవడం జరిగింది. ఓవర్టన్ క్యాచ్ పట్టగా పెవిలియన్కి వెళ్లారు. క్రీజ్ లోకి హోల్డర్ వచ్చారు. 15 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 130 రన్స్ 5 వికెట్లు కోల్పోయింది వెస్టిండీస్. 16 ఓవర్ బౌలింగ్ ఓవర్టన్ రూథర్ఫర్డ్ అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నారు. 53 రన్స్ 29 బాల్స్ కి తన అద్భుతమైన ప్రదర్శనతో 2 ఫోర్లు 5 సిక్స్లు అయితే చేశారు. 53 రన్స్ లోనే 2 ఫోర్లు 5 సిక్స్లు చేయడం చాలా బాగా అనిపించింది. అద్భుతమైన బ్యాటింగ్ అయితే చేస్తున్నారు. 16 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 142 రన్స్ 5 వికెట్లు కోల్పోయింది వెస్టిండీస్. 17వ ఓవర్ బౌలింగ్ ఎస్ కరణ్ 17 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 162 రన్స్ 5 వికెట్లు. 18వ ఓవర్ బౌలింగ్ ఆదిల్ 18 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 167 రన్స్ 5 వికెట్లు. 19వ over bowling Archer Holder Rutherford పరుగుల భాగస్వామ్యం 53 రన్స్ 27 బాల్స్ కి చాలా బాగుంది అనిపిస్తుంది. హోల్డర్ సపోర్ట్ గా రూథర్ఫోర్డ్ నిలబడటం. ఈ విధంగా 19 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 182 రన్స్ 5 వికెట్లను కోల్పోయింది వెస్టిండీస్. 20వ ఓవర్ బౌలింగ్ ఓవర్టన్ ద్వారా హోల్డర్ అద్భుతమైన బ్యాటింగ్ చేస్తున్న సమయంలో 33 రన్స్ 17 బాల్స్ కి మంచి సూపర్ హిట్ బ్యాటింగ్ సమయంలో భాగస్వామ్యాన్ని చీల్చే విధంగా రూథర్ఫోర్డ్ కి హోల్డర్ కి మధ్య భాగస్వామ్యాన్ని చీల్స్తూ ఓవర్టన్ వేసిన బాల్ కి క్యాచ్ గా అవుట్ అవడం జరిగింది. బాంటన్ క్యాచ్ పట్టారు. క్రీజ్ లోకి సీఫర్ట్ క్రీజ్ లోకి వచ్చిన తర్వాత 20 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 196 రన్స్ చేయగలిగి 6 వికెట్లను కోల్పోయింది వెస్టిండీస్. చాలా అద్భుతమైన పరుగుల భాగస్వామ్యాన్ని అయితే వీరు చేసుకోగలిగారు. మొత్తం మీద వరుసగా వికెట్లు కోల్పోతున్నా కూడా 20 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 6 వికెట్లు పడిపోయినా కూడా రూథర్ఫోర్డ్ చేసిన బ్యాటింగ్ విధానం చాలా బాగుందనిపించింది. సుమారు రూథర్ఫోర్డ్ చేసిన బ్యాటింగ్ లో 76 రన్స్ వరకు చేయగలిగాడు. సూపర్ బ్యాటింగ్ అయితే చేశాడనిపించింది. ఈ విధంగా ఇంగ్లాండ్ బౌలింగ్ పరంగా పర్లేదు అనిపించినా కూడా వికెట్లు పడుతూ ఉన్నా కూడా వెస్టిండీస్ రన్ రేటు ఎక్కడ తగ్గకుండా బ్యాటింగ్ విధానాన్ని రూథర్ఫోర్డ్ చాలా వరకు అద్భుతంగా కొనసాగించుకుంటూ మంచి గౌరవప్రదమైన స్కోర్ను వెస్టిండీస్ కు చేర్చగలిగాడు. ఈ విధంగా 196 రన్స్ అయితే రూథర్ఫోర్డ్ చేసిన అద్భుత బ్యాటింగ్ తోటి చేయగలిగారని చెప్పుకోవాలి. ఇంగ్లాండ్ టార్గెట్ చేదన 197 రన్స్ ఛేదించే విధంగా ఇంగ్లాండ్ ఓపెనర్స్ గా క్రీజ్ లోకి సాల్ట్ బట్లర్ వచ్చారు. వెస్టిండీస్ మొదటి ఓవర్ బౌలింగ్ హుసేన్ ఒక ఓవర్ పూర్తయ్యేటప్పటికి 7 రన్స్, రెండో ఓవర్ బౌలింగ్ హోల్డర్ రెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 31 రన్స్, రెండో ఓవర్లో హోల్డర్ ఎక్కువ రన్స్ ఇవ్వడం జరిగింది. మూడో ఓవర్ బౌలింగ్ షెపర్డ్ సాల్ట్ 30 runs 14 balls వద్ద రూథర్ఫోర్డ్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. ఈ విధంగా ఇంగ్లాండ్ మొదటి వికెట్ సాల్ట్ రూపంలో కోల్పోవడం జరిగింది. 30 రన్స్ చేశారు సాల్ట్. మంచి బ్యాటింగ్ అయితే కొనసాగించారని చెప్పుకోవాలి. బెతల్ క్రీజ్ లోకి వచ్చారు. మూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 44 రన్స్ ఒక వికెట్ కోల్పోయింది ఇంగ్లాండ్. నాలుగో ఓవర్ బౌలింగ్ హుసేన్ స్పిన్నర్ అద్భుతమైన బౌలింగ్ చేస్తూ ఉంటారు. నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 58 రన్స్ ఒక వికెట్ కోల్పోయింది ఇంగ్లాండ్. వెస్టిండీస్ బౌలింగ్ పరంగా చాలా పర్లేదు అనిపిస్తున్న విధంగా ఐదో over bowling S Joseph fast bowling చేస్తుంటారు. ఇలా స్పిన్నర్ని ఫాస్ట్ బౌలర్ని ఉపయోగించే విధానం చాలా బాగుందనిపించింది. వెస్టిండీస్ కెప్టెన్ హోప్ చేసే గేమ్ చేంజింగ్ ప్లానింగ్ విధానం చాలా బాగుందనిపించింది. వీళ్ళు వెస్టిండీస్ బౌలింగ్ పరంగాను అలాగే ఫీల్డింగ్ పరంగాను అద్భుతమైన ఫీల్డింగ్ అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఆరు ఓవర్ పూర్తయ్యేటప్పటికి 67 రన్స్, పవర్ ప్లే పూర్తయింది. డ్రింక్స్ బ్రేక్. ఏడవ over bowling chase Buttler catch out వెనక జరిగింది. ఈ విధంగా ఇంగ్లాండ్ కూడా వెంట వెంటనే వికెట్లు అయితే పడిపోతూ ఉన్నాయి. క్రీజ్ లోకి బాంటన్ వచ్చారు. 7 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 76 రన్స్, 2 వికెట్లు. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ చేజ్ బాంటన్ 2 రన్స్ మాత్రమే చేసి 4 బాల్స్ కి కింగ్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. ఇట్లా వెంట వెంటనే వికెట్లు అయితే కోల్పోవడం జరిగింది. తర్వాత బ్రూక్ క్రీజ్ లోకి వచ్చారు. 9 ఓవర్లు పూర్తయ్యేటప్పుడు 88 రన్స్, 3 వికెట్లు కోల్పోయింది ఇంగ్లాండ్. 10వ ఓవర్ బౌలింగ్ మోటీ బెతెల్ 33 రన్స్ 23 బాల్స్ కి క్లీన్ బౌల్డ్ గా అవుట్ అవడం జరిగింది. ఈ విధంగా మోటీ బౌలింగ్ లో బెతెల్ కూడా 33 రన్స్ చేసి అవుట్ అవడం జరిగింది. క్రీజ్ లోకి ఎస్ కరణ్ వచ్చారు. ఆల్ రౌండర్ పర్ఫార్మెన్స్ చేసే ఎస్ కరణ్, శామ్ కరణ్ క్రీజ్ లో రావడం జరిగింది. 10 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 93 రన్స్, 4 వికెట్లు కోల్పోయింది ఇంగ్లాండ్. సగం ఇన్నింగ్స్ పూర్తయింది. 11వ ఓవర్ బౌలింగ్ ఎస్ జోసెఫ్ 11 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 99 రన్స్, 4 వికెట్లు. 12వ ఓవర్ బౌలింగ్ మోటీ 12 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 110 రన్స్, 4 వికెట్లు. 13వ ఓవర్ బౌలింగ్ చేజ్ 13 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 123 రన్స్, 4 వికెట్లు. 14 ఓవర్ బౌలింగ్ మోటీ తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. 3 ఓవర్లకి 2 వికెట్లు తీసి 20 రన్స్ ఇచ్చారు. హ్యారీ బ్రూక్ ఇంగ్లాండ్ కెప్టెన్ 17 runs 14 balls కి అవుట్ అవడం జరిగింది. కాటన్ బౌల్డ్ గా మోటీ క్యాచ్ పడగా ఇంగ్లాండ్ కెప్టెన్ హ్యారీ బ్రూక్ కూడా అవుట్ అవడం జరిగింది. మోటీ మూడో వికెట్ కెప్టెన్ రూపంలో లభించింది. 3 వికెట్లు మోటీ తీసుకోగలిగాడు. 14 ఓవర్లకి డ్రింక్స్ బ్రేక్. క్రీజ్ లోకి will jacks వచ్చారు. 14 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 130 రన్స్. 15 ఓవర్ బౌలింగ్ చేజ్ తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. 3 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 25 రన్స్, ఒక వికెట్ తీశాడు చేజ్.
ఈ విధంగా will jacks కూడా 2 రన్స్ మాత్రమే చేసి 3 బాల్స్ వద్ద ఎల్బీడబ్ల్యూగా అవుట్ అవడం జరిగింది. క్రీజ్ లోకి ఓవర్టన్ వచ్చారు. 15 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 135 రన్స్ చేసి 6 వికెట్లు అయితే కోల్పోయారు ఇంగ్లాండ్. 16 ఓవర్ బౌలింగ్ హుసేన్ తన 4 ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. 3 ఓవర్లకి 26 రన్స్, ఓవర్టన్ 5 రన్స్ చేసి 6 బాల్స్ కి బౌండరీ లైన్ మీద పావెల్ అద్భుతమైన క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి ఆర్చర్ వచ్చారు. 16 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 141 రన్స్ చేసి 7 వికెట్లను కోల్పోయింది ఇంగ్లాండ్. 17 ఓవర్ బౌలింగ్ ఎస్ జోసెఫ్ 17 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 150 రన్స్ 7 వికెట్లను కోల్పోయింది ఇంగ్లాండ్. ఈ విధంగా ఈ ఫీల్డింగ్ చేసే సమయంలో రూథర్ఫోర్డ్ కి చేతికి గాయం కూడా అవడం జరిగింది. ఈ విధంగా రూథర్ఫోర్డ్ ఫీల్డింగ్ నుంచి సబ్స్టిట్యూట్ పెట్టి ఫీల్డింగ్ నుంచి బయటకు వెళ్ళడం జరిగింది ట్రీట్మెంట్ పరంగా. 17 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 150 రన్స్. 18 ఓవర్ బౌలింగ్ పూర్తయ్యేటప్పటికి 18 బాల్స్ కి 48 రన్స్ కావాలి ఇంగ్లాండ్ చేస్తేనే గెలుపుకి అవకాశం ఉంటుంది. హోల్డర్ బౌలింగ్ 18 ఓవర్ ఆర్చర్ 6 రన్స్ మాత్రమే చేసి 4 బాల్స్ కి రన్అట్ గా వెనుదిరగడం జరిగింది. క్రీజ్ లోకి డాసన్ వచ్చారు. 18 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 160 రన్స్ మాత్రమే చేసి 8 వికెట్లను కోల్పోయింది ఇంగ్లాండ్. 12 బాల్స్ 37 రన్స్ కావాలి. అంటే ఇంకా 2 ఓవర్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. 19 ఓవర్ బౌలింగ్ ఎస్ జోసెఫ్ తన 4 ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. డాసన్ ఒక రన్ ఒక బాల్ కి రన్అట్ వెనుదిరగడం జరిగింది. 18.3 బాల్స్ కి ఇంగ్లాండ్ వికెట్లు మొత్తం కోల్పోవడం జరిగింది. 161 రన్స్ చేసి వికెట్లన్నీ పడిపోయాయి ఆల్అౌట్ గా. ఈ విధంగా క్రీజ్ లో శామ్ కరణ్ మాత్రమే ఉండి మిగతా అందరూ కూడా అవుట్ అవడం జరిగింది. శామ్ కరణ్ మాత్రమే కొంతవరకు పోరాడి కొంత రన్స్ అయితే చేయగలిగారు. 43 రన్స్ చేసి కొంతవరకు టార్గెట్ చేద్దాం శామ్ కరణ్ అయితే ప్రయత్నం చేయగలిగారు. మిగతా వారందరూ కూడా వెంట వెంటనే అవుట్ అవడం జరిగింది. 18.3 బాల్స్ వద్ద 9వ వికెట్ కూడా పడిపోయింది. 160 రన్స్ అప్పటికి క్రీజ్ లోకి ఆదిల్ వచ్చిన వెంటనే 19వ ఓవర్ పూర్తయ్యేటప్పటికి 166 రన్స్ మాత్రమే చేయగలిగి ఆల్అౌట్ అయితే పూర్తిగా అయిపోవడం జరిగింది. 30 రన్స్ తేడాతోటి వెస్టిండీస్ గెలుపు అయితే సాధ్యమైంది. ఈ విధంగా వెస్టిండీస్ చేసిన పోరాటము, ఆల్రౌండర్ ప్రదర్శన, ప్రతి ఒక్కరు కూడా ప్రతి టీం సభ్యుడు కూడా చేసిన ప్రదర్శన అద్భుతమని చెప్పుకోవాలి. 30 రన్స్ తేడాతోటి ఇంగ్లాండ్ పైన వెస్టిండీస్ విజయాన్ని సాధించింది. ప్రతి బ్యాట్స్మెన్, ప్రతి బౌలర్, ప్రతి ఫీల్డర్ కూడా గేమ్ చేంజింగ్ పరంగా ప్రతి సన్నివేశాన్ని బట్టి అవసరాన్ని బట్టి మార్చుకుంటూ 30 రన్స్ తోటి ఇంగ్లాండ్ మీద వెస్టిండీస్ విజయాన్ని అయితే సాధించిందని చెప్పుకోవాలి. ఈ పరంగా బ్యాటింగ్ లో రూథర్ఫోర్డ్ చేసిన రన్స్ 76 రన్స్ 42 బాల్స్ కి చేసినందుకు గాను రూథర్ఫోర్డ్ కి man of the match award కూడా లభించడం జరిగింది. ఈ విధంగా రూథర్ఫోర్డ్ చేతికి గాయమైనా కూడా తను చేసిన పోరాటము, తను చేసి చూపించిన ప్రతిభ, తను చేసిన బ్యాటింగ్ హిట్టింగ్ వల్ల గౌరవప్రదమైన స్కోర్ రావడంతో ఇంగ్లాండ్ మీద వెస్టిండీస్ 30 రన్స్ పరుగుల తేడాతోటి గెలుపునైతే సాధించింది. మనకి వీడియోలో కూడా చూడొచ్చు. Rutherford man of the match award అయితే తీసుకుంటున్నారు. చేతికి బ్యాండేజ్ కూడా వేసింది. రైట్ హ్యాండ్ అయితే గాయమైంది. ఫీల్డింగ్ సమయంలో బౌండరీ వద్ద బౌండరీ దగ్గర బాల్ ఆపే ప్రయత్నంగా పడటం వల్ల గాయమైతే అయింది. ఇది ఈ రోజు వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.